అదే.
15,000 రూపాయలు బిడ్డలకు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఎంతమంది ఉంటే అంతమంది అన్నారు. ఇద్దరు బిడ్డలు ఉంటే 2 30,000 రూపాయలు, తనకు ఒక 18,000 రూపాయలు, 48,000 లెక్కేసేసుకుని ఇన్ని లెక్కలు వేసుకునేటప్పటికి ఇక జనాలందరూ కూడా అందులో ఇంకోటి 50 ఏళ్ళకి పెన్షన్ అనేటప్పటికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ 4 పెన్షన్లు లెక్కేసుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
4 పెన్షన్లలో లెక్క చూసుకుంటే ఒక్కొక్కరికి నెలకి 9,000 10,000 రూపాయలు డబ్బులు వచ్చేసేటట్టు ఉంది.
హ్మ్.
అంటే ఇక బయట ఏ పని చేయకుండా మనం తీసుకోవచ్చు అనేటటువంటి స్టేజ్లోకి వచ్చేసారు.
హ్మ్.
ఆ ఫీలింగ్ ఒకటి jagan కి దాన్ని సెట్ రైట్ చేయడం కుదరల.
హ్మ్.
అవి కాస్త jagan దించడంలో కీలక పాత్ర పోషించింది.
కానీ ఒకటి ఇప్పుడు ఆళ్ళ నాని రాజీనామా, రేపొద్దున ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రాజీనామాలు అయితే ఉంటాయి అనేదే. అంటే 5 ఏళ్ళు వైసీపీ ఇప్పుడు విపక్షంలో ప్రయాణం చేయడం అనేది కష్టంగా మారబోతుందా? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను తప్పుపట్టే కదా నాయకులు ఇప్పుడు బయటికి వెళ్ళడం అంటే క్యాడర్.
వాళ్ళు ఎవరు తప్పట్లేదు, వాళ్ళ నాని తప్పేం పట్టలేదు, అనవసరం కదా.
అంటే ఓపెన్గా చెప్పకపోయినా. హ్మ్.
ఇప్పుడు నాకు అనిపించింది వెళ్ళినటువంటి వాళ్ళు అవతల ప్రెషర్ని తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ అనుచరుల మీద దాడులు, లేకపోతే వ్యాపారాలు లాక్కోడాలు ఈ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కదానికి వీళ్ళు ఏం చేస్తారు?
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
కాబట్టి శాంతం నేనే రాజకీయ సన్యాసం చేసేస్తున్నానులే అంటే ఇతని జోలికి పోరు,
హ్మ్. అంటే అక్కడ అటువైపు బెదిరింపు ఉంది కాబట్టి ఇంక ఇటువైపు బుజ్జగింపు ఉండదా?
ఇంకేం బుజ్జిగిస్తారు? ఇప్పుడు పోరాట యోధుడు అనేవాడు వాడు నిలబడాల గ్రౌండ్లో.
పోతే పోయేవాడిని పోనీ.
ప్రతిదానికి బుజ్జగించితే ఆడు కొట్టాడా పర్లేదులే అబ్బా అని చెప్తాడా Jagan?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అవతలోడు ఒకడు దాడి చేస్తున్నాడు, ఇప్పుడు తాడిపత్రిలోనే ఉంది, కేతిరెడ్డిని కొడుతున్నారు.
హ్మ్. కానీ భయపడేవాడికి సపోర్ట్ అవసరం ఉండదా? బయటవాడికి సపోర్ట్
సపోర్ట్ అడుగు, నువ్వు సపోర్ట్ అడగట్లేదుగా.
ఇవ్వద్దా?
ఇప్పుడు సుబ్బారాయుడికి జరిగితే పరిగెత్తలేదా?
పార్టీని ఇన్ని రోజులు నమ్ముకున్నారు. హ్మ్.
రషీద్కి జరిగితే పరిగెత్తలేదా?
హ్మ్.
లేదా ఏ కార్యకర్తను దాడి జరిగితే డబ్బులు వెళ్ళి ఇచ్చొస్తాం వాళ్ళని పరామర్శిస్తున్నారు కదా.
హ్మ్.